అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఆహ్ జైపూర్ శివార్లలో ఉన్న ఒక పాత అద్దె ఇల్లు, అక్కడ కనిపించిన ఒక విచిత్రమైన బొమ్మ గురించి లోతుగా మాట్లాడుకుందాం.
అవును, ఈ కథ ఖరీదైన బొమ్మ, భయానక అద్దె ఇల్లు అనే మూల నుండి వచ్చింది. చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
అంటే కేవలం కథ వినడమే కాదు, ఇలాంటివి మనల్ని ఎందుకు ఇంతలా భయపెడతాయి, ఆకర్షిస్తాయని కూడా చూద్దాం.
తప్పకుండా. కథలోకి వెళితే రీమా అనే అమ్మాయి చదువుకోవడానికి జైపూర్ వస్తుంది.
అవును, నగరం రణగణధ్వనులకు దూరంగా ఉంటుందని శివార్లలో ఒక పాత హవేలీ లాంటి ఇల్లు తీసుకుంటుంది. పెద్ద ఇల్లు, చూడటానికి గంభీరంగా ఉన్న ఏదో తెలియని ఆ, నిశ్శబ్దం అలుముకుని ఉంటుందక్కడ.
సరిగ్గా ఆ వాతావరణమే కథకు ముఖ్యం. పాత హవేలీలంటేనే ఏవో రహస్యాలుంటాయనే ఒక ఇది కదా. రీమా అలాంటి ఇంట్లోకి వెళ్లడమే ఒక సూచన లాంటిది.
నిజమే. ఆమె ఇంట్లోకి వెళ్ళగానే ఆ డ్రాయింగ్ రూంలో ఒక పాత గాజు అల్మీరా కనిపించింది. దాని వెనుక దుమ్ము పట్టి ఉన్న లోపలేదో ఉంది.
ఆ బొమ్మేనా?
అవును. దగ్గరికెళ్ళి చూస్తే ఒక పెద్ద బొమ్మ. చూడటానికి అందంగానే ఉంది, కానీ కొంచెం వింతగా. దానికి ఎర్ర రంగు బూట్లు కూడా ఉన్నాయి.
ఓహ్, ఆ బొమ్మ ముఖంలోనే ఏదో ఉందంటారు, జీవం ఉన్నట్టు.
ఉమ్, కాని అసలు విషయం అది కాదు. ఇల్లు చూపించిన ఏజెంటు వెళ్తూ వెళ్తూ ఒక మాట చెప్పాడు.
అదే అదే కీలకమైన హెచ్చరిక కదా?
అవునవును, చాలా గంభీరంగా చెప్పాడు. మేడం, ఆ బొమ్మను అస్సలు తాకొద్దు, ప్లీజ్, దాన్ని బయటికి తీయొద్దు, నిషేధం అన్నాడు. ఆ చెప్పిన విధానం కొంచెం భయపెట్టేలా ఉంది.
అబ్బా, ఎవరైనా సరే ఎందుకు తాకొద్దు అని ఆలోచిస్తారు. కాని రీమా
రీమా మొదట పెద్దగా పట్టించుకోలేదు. ఏదో పాతకాలపు నమ్మకాలులే అనుకుంది. ఆ బొమ్మ సంగతి వదిలేసి తన పనిలో పడిపోయింది.
సహజమే, మన బుర్రా ఏదో ఒక లాజిక్ వెతుక్కుంటుంది కదా.